విశాఖకు రాబోతున్న గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి అలాగే వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. గూగుల్ డేటా సెంటర్ని అయితే వ్యతిరేకించట్లేదు అంటూ క్లారిటీ ఇచ్చారు. సపోర్ట్ చేస్తున్నామని చెప్పారు, మద్దతు ఇస్తున్నామని ప్రకటించారు. అయితే వైసీపీ హయాంలో వాళ్ళ కృషితోనే అప్పట్లో మూడు వందల మెగావాట్ల అదానీ డేటా సెంటర్కు రెండు వేల ఇరవై మూడులో విశాఖపట్నంలో పునాది పడింది. దాని కొనసాగింపే ఇప్పుడు వస్తున్న గూగుల్ డేటా సెంటర్ అంటూ మాజీ ముఖ్యమంత్రి Jagan కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు విషయంలో వైసీపీకి, మరీ ముఖ్యంగా అదానీకి, కేంద్రానికి, సింగపూర్ ప్రభుత్వానికి క్రెడిట్ ఇవ్వాలి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి. దాన్ని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు కానీ లేదంటే టీడీపీ కానీ దాన్ని అంగీకరించే ప్రయత్నం అయితే చేయట్లేదు. ఎందుకంటే ఒక పక్క గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చిన ఘనత తమదే అని చెప్పుకుంటున్న నేపథ్యంలో ఈ క్రెడిట్ అదానీకి ఇవ్వండి, లేదంటే వైసీపీకి ఇవ్వండి, అప్పట్లో కుదుర్చుకున్న ఒప్పందానికి కొనసాగింపే ఈ గూగుల్ డేటా సెంటర్ అనే విషయాన్ని అయితే మాత్రం ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. డేటా సెంటర్తో ఉద్యోగాలు తక్కువే కానీ దానివల్ల ఎకో సిస్టమ్ వృద్ధి చెందుతుంది. ఇలాంటి డేటా డేటా సెంటర్ మన దేశానికి చెందిన అదానీ లాంటి గొప్ప కంపెనీ కడుతోందని గొప్పగా చెప్పుకోవాల్సింది పోయి Chandrababu వారికి ఆ క్రెడిట్ కూడా ఇవ్వట్లేదు. ఎనభై ఏడు వేల కోట్ల ఖర్చు పెట్టి గూగుల్ సెంటర్ని తెస్తున్నారని అదానీకి thanks కూడా చెప్పరా అంటూ అదానీ డేటా సెంటర్ని కట్టాక గూగుల్ ఒక క్లయింట్గా దాన్ని వాడుకుంటుంది, అవసరమైన టెక్నాలజీ హార్డ్వేర్ని సమకూరుస్తుంది అనేది ఈయన చేసిన వ్యాఖ్యలు. వాస్తవానికి దీనికి సంబంధించి సముద్ర గర్భంలోంచి దాదాపు కొన్ని వేల కిలోమీటర్లు కేబుల్ వేయాలట, వేసి దాన్ని తీసుకురావాలి. మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల మేర కేబుల్ వేయాలట. దీనికి వైసీపీ హయాంలోనే అంకురార్పణ కూడా జరిగింది. అప్పట్లో వైసీపీ కే అలాగే కేంద్ర ప్రభుత్వం, సింగపూరు ప్రభుత్వం కల్పించుకోవడం వల్లే ఇప్పుడు ఈ సెంటర్ ఏర్పాటు జరుగుతోంది అనేది. డేటా సెంటర్కి మద్దతు ఇస్తున్నాం అని చెబుతూనే ఈ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి క్రెడిట్ అయితే Chandrababu ఖాతాలోకి వెళ్ళదు, అది అదానీది, అదానీతో అప్పట్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో కుదుర్చుకున్న ఒప్పందం అంటూ Jagan చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి.